Afghanistan Bangladesh match cricket ప్రేమికులను ఆటతోనే కాదు, Oscar రేంజ్ పర్ఫార్మెన్సులతోనూ ఆకట్టుకుంది. ఒక్క గెలుపు కోసం కాబూలీలు పడిన కష్టాలు అన్నీ ఇన్ని కావు. వికెట్లు తీయడం, బంగ్లా బ్యాటర్లు కొట్టే పరుగులు ఆపడమే కాదు, అంతకు మించిన నటనతోనూ కళ్ళు చెమర్చే రేంజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. బంగ్లాదేశ్ బ్యాటింగ్ చేస్తున్నప్పుడు పన్నెండో ఓవర్ దగ్గర ఒక ఘటన జరిగింది. అప్పుడప్పుడే సన్నగా వర్షం పడుతోంది. డక్వర్త్ లూయిస్ ప్రకారం ఆఫ్ఘనిస్తాన్ రెండు పరుగుల ముందంజలో ఉంది. అలాంటి టైంలో ఒక బాల్ వేస్తే బంగ్లాదేశ్ బ్యాటర్ ఫోర్ కానీ డబుల్ కానీ కొడితే వర్షం పడి మ్యాచ్ ఆగిపోతే విన్నింగ్ బంగ్లాదేశ్నే వరిస్తుంది. అందుకే ఆఫ్ఘన్ కోచ్ జొనాథన్ ట్రాట్ ఓ వ్యూహంతో వచ్చారు. డగౌట్ నుంచే వర్షం పడేలా ఉంది, మ్యాచ్ జరగకుండా స్లో డౌన్ చేయండి అన్నారు ఆఫ్ఘనిస్తాన్ ఆటగాళ్లతో. దానికి సైగలు కూడా చేశాడు ఆయన. ఆయన ఫీల్డింగ్ ప్లేస్మెంట్స్తో టైం పాస్ చేయండి అని చెప్పుండొచ్చు, కానీ ఆఫ్ఘన్ ఆటగాడు gulbadin naib తనలోని యాక్టింగ్ ఎబిలిటీస్కి కోచ్ చెప్పాడు కదా అని పని చెప్పాడు. స్లిప్లో ఫీల్డింగ్ చేస్తున్న gulbadin naib బౌలర్ బౌలింగ్ చేస్తున్నప్పుడు అకస్మాత్తుగా పడిపోయాడు. హ్యామ్స్ట్రింగ్ పట్టేసినట్లు విలవిల్లాడిపోయాడు. వెంటనే మెడికల్ స్టాఫ్ వచ్చి గుల్బుద్దీన్ని పెవిలియన్కి తీసుకెళ్లారు. ఫలితంగా మ్యాచ్ ఓ రెండు నిమిషాల పాటు ఆగిపోయింది. ఈలోగా వర్షం పెద్దదైందని ఎంపైర్లు మ్యాచ్ని ఆపేశారు. ఇదే ఆఫ్ఘనిస్తాన్కి కావాల్సింది. ఒకవేళ వర్షం కంటిన్యూ అయ్యి ఉంటే ఆఫ్ఘనిస్తాన్నే విజయం వరించేది. కానీ డెలిబరేట్గా మ్యాచ్ని ఆపేయొచ్చా ఇలా? ఇది స్పిరిట్ ఆఫ్ స్పోర్ట్కి విరుద్ధం కదా అంటే నిజమే. కానీ ఆ క్షణానికి గుల్బుద్దీన్ ఆ యాక్టింగ్ని నమ్ముకున్నాడు. తన టీంకి మేలు చేస్తుందని భావించుండొచ్చు. కానీ ఈ వీడియో మాత్రం తెగ వైరల్ అవుతుంది. ఇంకా ఫన్ ఫ్యాక్ట్ ఏంటంటే మ్యాచ్ తిరిగి మొదలు కాగానే నెక్స్ట్ ఓవర్ నయీబే బౌలింగ్ చేశాడు. అందుకే కామెంటేటర్ ఇయాన్ స్మిత్ కూడా అదే అన్నాడు. ఈ నయీబ్కి ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్ ఎవరో చెప్తే నేను కూడా ఆయన దగ్గరే వైద్యం చేయించుకుంటా, ఆయన ఎవరో ప్రపంచంలో ఎనిమిదో వింతలా ఉన్నారంటూ ఆన్ ఎయిర్లోనే ట్రోల్ చేశారు ఇయాన్ స్మిత్. ఇక సోషల్ మీడియాలో అయితే Gulbadin Naib యాక్టింగ్ వీడియోని తెగ వైరల్ చేస్తున్నారు. నీ యాక్టింగ్ ముందు కమల్ హాసన్ పనిచేయడంటూ Oscar అవార్డులన్నీ ఈయనకే ఇచ్చేయండి అయ్యా, రెడ్ కార్పెట్కి పిలవండి అయ్యా అంటూ అశ్విన్ లాంటోళ్ళు కూడా గుల్బుద్దీన్ని ట్రోల్ చేస్తున్నారు. అఫ్కోర్స్ ఆఫ్ఘన్ విన్నింగ్కి హండ్రెడ్ పర్సెంట్ బాగా డిజర్వ్, వాళ్ళు బాగా ఆడారు కూడా. కానీ ఇలాంటి డ్రామాలు ఆ కుర్రాళ్లకు అవసరం లేదు అనేదే అందరి పాయింట్.